హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా మీద ఉన్న అభిమానంతో మీరు వీడియో చూసిన వెంటనే లైక్ కొట్టేస్తున్నారు, కానీ వీడియోని పూర్తిగా అయితే చూడట్లేదండి. కొంచెం మీరు వీడియోని పూర్తిగా చూస్తే నాకు వాచ్ టైం అనేది పెరుగుతుంది, నాకు మానిటైజేషన్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు మానిటైజేషన్ అయితే ఇంకా అవ్వలేదు. అందరూ అయితే వీడియోని పూర్తిగా చూసి రెసిపీ ఎలా ఉంది అనేది మీ లైక్ ద్వారా, కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకుంటారు అని అయితే ఆశపడుతున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి శనివారం రోజు తీసిన వీడియో అండి. శనివారం రోజు ఉదయాన్నే మా వారైతే ఇంకా 6ంటికంతా గుడికి బయలుదేరుతున్నారు. 10 నిమిషాలు తక్కువ 6 అయ్యింది. నిన్న దొడ్డి బాగు చేయించామండి. మొత్తము అంతా అతను వచ్చాడు, అంతా క్లీన్ చేపించాము. చక్కగా పారిజాతం పువ్వులు నేల మీద పడిపోయి ఉన్నాయి తెల్లగా. ఉదయాన్నే ఆ చీకట్లో ఆ తెల్ల పువ్వులు ఎంత బాగుందో అసలు చూడ్డానికి. ఇప్పుడు నేను పువ్వులు ఏరి దేవుడికి పెట్టాలన్నా కూడా బాగుంటుంది కదా. అయితే మీలో చాలామంది కింద పేపర్ వేసుకోండి, మ్యాట్ వేయండి, లేదా క్లాత్ వేయండి అని చెప్తున్నారు. కొంతమంది ఏమో లేదు నేలకి తగలాలి పువ్వులు అనేవి, అప్పుడే దేవుడికి పెట్టాలి అని కొంతమంది అంటున్నారు. నాకైతే అవేవి తెలియదండి, ఇంకా నేనైతే అలా వదిలేసేస్తున్నాను. పేపర్ వేసినా ఏదన్నా వేసినా కూడా గాలికి ఎగిరిపోతుందేమో, మళ్ళీ దానికి రాళ్ళు పెట్టాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా అలా వదిలేశాను. కానీ పువ్వులకైతే అంత మట్టి అయితే ఏమీ అంటుకోదండి, పువ్వులు చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను మీకు ఈసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి పువ్వులు అనేవి ఎంత బాగుంటాయి. పైగా చక్కగా పెద్ద పెద్ద పువ్వులు పూస్తున్నాయి. కొన్ని పారిజాతం చెట్టుకి బుజ్జి బుజ్జి పువ్వులు పూస్తాయి కదా, ఈ చెట్టు పువ్వులు అయితే బాగా పెద్దగా కూడా ఉంటున్నాయి. ఈసారి వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేస్తానులేండి. ఇంకా మా వారు కృష్ణ ఇద్దరు సుబ్రహ్మణ్య షష్ఠి కదా ఇవాళ, ఇద్దరు వెళ్ళారు గుడికి. కృష్ణ కూడా అభిషేకం చేసుకుంటాడు అని చెప్పనని తీసుకెళ్లారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మొక్కలకి నీళ్లు పోసేసి, ఇవాళ మాకు మంచినీళ్ళు వస్తాయి, ఇంకా మంచినీళ్ళు కూడా పట్టేశాను. ఇంక ఈ పనులన్నీ చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా పిల్లలకి ఓ పక్కన అన్నం అయితే పెట్టేశానండి. స్కూల్కి లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, ఇంకా వాడు వచ్చేలోపు పాలు రెడీగా పెట్టడము, ఇంకా టిఫిన్ వేసి పెట్టడము చేస్తే ఎవరనుకుంటున్నారు వాడంటే నా చిన్న కొడుకు హడావిడిగా వచ్చేస్తాడు ట్యూషన్ నుంచి. అమ్మ టిఫిన్ అయిందా, టిఫిన్ అయిందా, అమ్మ ఆకలేసేస్తోంది, లంచ్ అయిపోయిందా, నాకు టైం అయిపోయింది అంటూ గుమ్మం దగ్గర నుంచే ఎగురుతూ వస్తాడనమాట. ఇంకా టైం అయిపోయింది, టైం అయిపోయింది అని చెప్పి కృష్ణ కొంచెం నెమ్మదిగా మాట్లాడతాడు, నెమ్మదిగా ఉంటాడు. కానీ జీవన్ ఉంటే మాత్రం కొంచెం హడావిడేనండి. టైంకి అన్నీ అయిపోవాలి వాడికి. వాళ్ళ నాన్నగారు లాగా మా వారు కూడా అస్సలు ఆగరనమాట. టైంకి బ్రేక్ఫాస్ట్ లంచ్ రెడీగా ఉండాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను దోశలు అయితే వేస్తున్నాను. ఈ దోశ పిండి వచ్చేసి నార్మల్గా మినప్పప్పుతో రుబ్బిన పిండి అయితే కాదండి. నేను ముందు రోజు పొద్దున నానపోసి రాత్రి రుబ్బేశాను. చక్కగా మర్నాడు పొద్దునకి బాగా పిండి ఫార్మేట్ అయ్యింది. ఇంకా ఉప్పు వేసి కలిపి దోశలు అయితే వేశాను. ఇది వచ్చేసి నవధాన్యాలతో చేసిన దోశ.
ఈ ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మంచి హెల్దీ రెసిపీ అన్నమాట. దోశలు అయితేను హై ప్రోటీన్ ఫుడ్ అని అయితే చెప్పుకోవచ్చు మనము. ఇంకా నేనైతే పిల్లలకి దోశలు వేసి ఇచ్చేసి పాలు కలిపి ఇచ్చేసాను. ఇంకా అలాగే అన్నం కూడా వండేసాను. రైస్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పనని. ఇంతకు ఏం రైస్ అంటే మనము పులిహార చేసి ఉంటాము. అదేవిధంగా మన ఛానల్లో నేను టమాటా పులిహార కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను. ఈ తర్వాత వచ్చేసి పాత పచ్చళ్ళు ఉండిపోయాయండి. మళ్ళీ ఇప్పుడు సీజన్ వచ్చేసింది, కానీ సీసాలలోనేమో ఆ పాత పచ్చళ్ళు అలాగే ఉండిపోయాయి, తినట్లేదు ఎవరూను. ఆ పచ్చళ్ళు కాస్త ఖాళీ చేసేస్తే ఈ సంవత్సరం మళ్ళీ ఫ్రెష్గా పచ్చళ్ళు పెట్టుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో చూశాను. మా ఆవకాయ ఒక సీసా ఉంది, ఉసిరికాయ పచ్చడి కూడా సగం సీసాడు అలాగే ఉంది. లైట్గా కొంచెం నల్లబడింది పచ్చడి అనేది, ఇంకా బాగుంది. జస్ట్ పైన మాత్రమే నల్లబడింది, అడుగునంతా చక్కగా ఎర్రగా ఉందన్నమాట పచ్చడి. సరే ఎలాగో శనివారం పూట ఉసిరికాయ తినాలి అని చెప్పి మాకు తెలిసిన బామ్మగారు చెప్పేవారు. అంటే ఏదైనా కోరిక కోరుకుంటే తీరుతుంది భార్గవి, శనివారం రోజు ఉసిరికాయ తింటూ కోరిక కోరుకుంటే అని అనేవారు. సరే పెద్దవాళ్ళు చెప్పారు, అది మన ఆరోగ్యం కోసమే చెప్పుంటారు అనే ఉద్దేశంతో నేను అప్పటి నుంచి కూడా శనివారం పూట కొంచెమైనా సరే ఉసిరికాయ పచ్చడి తీసి పోపు వేసుకొని తినేవాళ్ళము. పిల్లలకి కూడా అది బాగా అలవాటు అయిపోయింది. ఇంక ఇవాళ శనివారం కదా ఎలాగో అని చెప్పనని నేను ఇది పులిహార లాగా చేద్దాము, ఉసిరికాయ పచ్చడి పాత పచ్చడి ఉంది కదా దాంతో రైస్ లాగా ప్రిపేర్ చేసేద్దాము అని చెప్పి ఇక్కడ మూకుడులో నూనె వేసుకొని పల్లీలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసానండి. జీడిపప్పులు మాత్రం పిల్లలకి ఇష్టం అని చెప్పి వేసాను, అది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు జీడిపప్పు అనేది. తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. ఆవాలు మాత్రం వేయలేదండి, జస్ట్ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర మాత్రమే వేసాను. జీడిపప్పులు, పల్లీలు, తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు. ఆవాలు ఎందుకు వేయలేదు భార్గవి, పులిహార అంటే ఆవాలు వేసుకుంటాం కదా అనే డౌట్ మీకు రావచ్చు. ఇది మనం ఆవకాయతోటి చేస్తున్న పులిహార కదండి, అంటే ఇందులో ఆల్రెడీ మనం ఆవాలు అంటే ఆవపిండికి మిక్స్ చేసి ఉంటాం కదా, ఇంకా మళ్ళీ పైనుంచి ఆవాలు వేస్తే మరీ వెర్రిగా అయిపోతుందేమో కదా, చేదొచ్చినా వస్తుంది అప్పుడు రైస్ అనేది మనకి. అందుకని చెప్పి నేను ఆవాలు అనేది వేయలేదు. మరి ఎక్కువగా అదే ఫ్లేవర్ ఉండిపోతే మనకి మనం చేసిన రెసిపీ అనేది ఆ ఫ్లేవర్ అనేది ఉండాలి కదా, అందుకని చెప్పి ఇంకా పోపు వేగిపోయిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను, పసుపు వేసాను, ఇంగువ కూడా వేసాను. తర్వాత వచ్చేసి కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర కరివేపాకు అయిపోయింది, అంటే ఫ్రెష్ది లేదు, కొంచెం ఎండిపోయింది ఉంది, ఎందుకులే అని నేను వేయలేదు. స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు నేను ఇందులో కొంచెం ఉసిరికాయ పచ్చడి తీసుకొని ఇందులో వేసానండి. అంటే నాకు రైస్ క్వాంటిటీ నేను ఎంతైతే కలపాలి అని అనుకుంటున్నానో దానికి తగ్గట్టుగా నేను చూసారు కదా ఒక చిన్న చిప్పగరిటెడు పచ్చడి అయితే తీసుకున్నాను. అందులో ఒక 3 ఉసిరికాయలు అయితే వచ్చాయి, 3 4 వచ్చినట్టున్నాయి ఉసిరికాయలు.
అవి వేసేసాను. ఆ పచ్చడిని ఇందులో వేసేసి ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన తర్వాత మనం ఈ పోపు అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఆ పచ్చడి అనేది పోపులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పాత పచ్చడి అవ్వడంతో ఉసిరికాయ అనేది బాగా మెత్తపడిపోయింది కాబట్టి మనకి రైస్లో చక్కగా కలిసిపోతుంది. ఇంకా నేను ఈ పోపు కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఇందాక అన్నం వండి పెట్టాను కదా, పిల్లలిద్దరికీ 2 బాక్సులకి నేనైతే ఎప్పుడైనా సరే బాక్సులు సదరాలి అంటే ముందే ఈ విధంగా బాక్సులో అన్నము తీసుకుంటానండి మెజర్మెంట్. ఎందుకంటే మళ్ళీ అది ఎక్కువైపోయి పక్కన పెట్టేసేసి మిగిలిపోకుండా కరెక్ట్గా ఎంత క్వాంటిటీ రైస్ అయితే కావాలో అంత క్వాంటిటీ రైసే వేసేసి కలుపుతానన్నమాట. ఇంకా మిగిలింది వైట్ రైస్ లాగా మనకి పక్కన పెట్టుకున్నా మనం ఏ పెరుగన్నమో కలుపుకోవచ్చు, లేకపోతే ఇంకా వేరే ఐటమ్స్ ఏమైనా చేసుకుంటే అందులో తినడానికి ఉంటుంది కదా. అందాజు తెలియకుండా ఊరికే అన్నం అంతా కలిపేసేసుకుంటే ఒకటే రైస్ అయిపోతుందని చెప్పి పిల్లలిద్దరికీ 2 బాక్సులకి నేను అన్నం అయితే తీసుకొని ఈ పోపులో వేసేసి కలిపేస్తున్నాను. ఈ పోపు వేయించినప్పుడే స్టవ్ ఆఫ్ చేసినప్పుడు ఇందులో 1 స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ నెయ్యి వేసేసామనుకోండి, ఆ వేడి మీదనే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంగువ వేయడం వల్ల మనం ఏంటంటే మనకి పాత పచ్చడి అనే ఫీలింగ్ లేకుండా చక్కగా ఇంగువ వాసనతోటి మంచి రైస్ ఐటమ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. పైగా సింపుల్ మెథడ్లో అయిపోతుంది. అండ్ మనం ఇలా జీడిపప్పులు, పల్లీలు, పప్పులు, శనగపప్పులు అన్నీ వేయడం వల్ల తింటే పిల్లలకి కూడా ఆరోగ్యమే కదా. మా జీవన్కి అయితే చాలా బాగా నచ్చేసింది. లంచ్ బాక్స్ కూడా ఖాళీ చేసుకొని తీసుకొచ్చాడు. జీవన్, ఎందుకు శనివారం రోజు ఉసిరికాయ తినాలంటారు?
ఆ ఉసిరికాయ తింటూ మనం ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందంటారు.
అవునా? ఎవరు చెప్పారు నీకు?
బామ్మగారు.
బామ్మగారు చెప్పారా? అప్పటి నుంచి తింటున్నావు కదా రెగ్యులర్గా? కొంచెం పెట్టుకో.
చాలు.
విన్నారు కదండి, శనివారం రోజు ఉసిరికాయ తినాలని చెప్పి వాడికి చిన్నప్పుడు నేను ఆ మాట చెప్పి పెట్టేదాన్ని అనమాట. అది గుర్తుండి ఎప్పుడు నేను ఉసిరికాయ చేసినా ఇవాళ శనివారమా అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ చూడండి, ఉసిరికాయ ముక్క అనేది మెత్తపడిపోయింది అన్నాను కదా. మనం రైస్ కలిపేటప్పుడే దీన్ని కొంచెం ఇలా నలిపేసేసి కలిపామంటే ఆ పులుపు అనేది అన్నంకి కూడా పడుతుంది, ఆ పచ్చిమిరపకాయల కారంతో. ఇక్కడ మీరు ఒక విషయం గమనించవచ్చు, చింతపండు పులిహార పులుపు కాకుండా మనకి ఉసిరికాయ అనేది కొంచెం తియ్యగా ఒకలాంటి పులుపుతోటి మనకి, మీకు టేస్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. నేను చింతపండు పులిహార టేస్ట్ కన్నా ఆ పులుపు కన్నా ఉసిరికాయ పులుపు మనకి కొంచెం తీపి కలిపిన పులుపులాగా ఒక వగరులాగా ఒక టైప్గా ఉంటుంది కదా, అది మంచి ఫ్లేవర్ ఇస్తుందండి రైస్కి, చాలా బాగుంటుంది. ఇంకా నేను పాత పచ్చడిని ఖాళీ చేసేయాలి అనే ఉద్దేశంతో పిల్లలకి ఈరోజు ఒరే మీకు ఒక డిఫరెంట్గా పులిహార చేసి పెడతాను అని చెప్పి ఈ విధంగా చేసి పెట్టాను. వాళ్ళిద్దరూ అయితే లంచ్ బాక్సులు ఖాళీ చేసుకొని అయితే తీసుకొచ్చేసారండి. షార్ట్స్లలో మినీ లాగ్స్లలో చూసి నన్ను మీరు చాలామంది రెసిపీ పెట్టమని అడిగారు కదా, అందుకని చెప్పి పోస్ట్ చేశానండి. ఒకసారి మీ ఇంట్లో పాత పచ్చడి ఉన్నా లేదా ఫ్రెష్ పచ్చడి ఉన్నా సరే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
ఫస్ట్ కొంచెం క్వాంటిటీలో ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. మనం ఈ విధంగా పాత పచ్చళ్ళని చెల్లుబాటు చేసేసుకునే ఐడియా అన్నమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందు వీడియోలు కూడా ఒకసారి చెక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. మీరందరూ కూడా వీడియోని లైక్ చేస్తారని అయితే ఆశపడుతున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.